ప్రజలు ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, రాష్ట్రంలో సామాన్యమైనటువంటి ప్రజలు, న్యూట్రల్స్ అందరూ కూడా ఈ నిర్ణయం ప్ర ప్రైవేటైజేషన్ ఆఫ్ గవర్నమెంట్ కాలేజెస్ అనేటువంటివి, మెడికల్ కాలేజెస్ అనేటువంటి దానికి అందరూ వ్యతిరేకం. సో ఈ క్రమంలో ఒక నాయకుడిగా ఆయన వచ్చి ఈ ఇంప్లిమెంట్ చేసినటువంటి, ఈ ప్రాజెక్ట్స్ ఇంప్లిమెంట్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. సో ఆ బాధ్యత వారి మీద ఉంది కాబట్టి డెఫినెట్గా వారు ముందుకు వస్తారు. ఇదే కాదు, రేపు పొద్దున అవసరమైతే అన్ని మెడికల్ కాలేజీలకి వారు వెళ్తారు. ఎక్కడైతే రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణం చేపట్టామో అన్ని కాలేజీలకి అవసరమైతే వెళ్ళేటువంటి ఆ బాధ్యత వారు తీసుకుంటారు. సో ఈ మొదట్లోనే మీరు ఏదైనా చేయాలనుకుంటే ఇది రోజు రోజుకి మరింత ఉధృతం అయ్యేటువంటి ప్రసక్తి పరిస్థితి ఉంటుంది కాబట్టి కోఆపరేట్ చేయాలని చెప్పి పోలీస్ శాఖను కోరుతా ఉన్నా. వాళ్ళు ఎంత అడ్డుకోవాలని చూస్తే అంత పెద్ద ఎత్తున తిరుగుబాటు అనేటువంటిది వచ్చింది. ఎంత పెద్ద ఎత్తున జనం వచ్చారని గుంటూరు మిర్చి యార్డుకు వచ్చినప్పుడు కానీ, లేకపోతే ఇంకో దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ ఎంత పెద్ద ఎత్తున జనం వచ్చారనేటువంటి చూసాం. సో డెఫినెట్గా రేపు రానటువంటి కాలంలో వీరు ఎంత ఆకాంక్షలు పెడితే మేము వెయ్యి అనుకుంటే రెండు వేలు వచ్చేటువంటి ప్రసక్తి ఉంటుంది. సో రేపు రేపు రెండు వేలు అనుకుంటే రేపు మీరు అడ్డు అడ్డుకుంటే నాలుగు వేలు వచ్చేటువంటి పరిస్థితి వచ్చేస్తుంది. సో మీరు సామరస్యంగా చేసేస్తే సామరస్యంగా అయిపోతుంది. మీరు జగన్మోహన్ రెడ్డి గారు లాంటి మాస్ లీడర్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తే పెద్ద ఎత్తున దీని మీద ఇంకా ఉప్పెనలాగా జనం పెరిగిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది తప్ప తగ్గేటువంటి ప్రసక్తి ఉండదు. మీరు ఎంతమంది పోలీసులు తెచ్చుకుంటారో, ఎంతమంది పెట్టుకుంటారో అనేటువంటిది మా మీ తాలూకా వారి నిర్ణయానికి వదిలేస్తున్నాం. ఎంతమంది జనం వస్తారు అనేటువంటిది మీ ఊహకు వదిలేస్తున్నాం. సో ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంత మాస్ ఫాలోయింగ్ ఉన్నటువంటి లీడర్ నాకు తెలిసి బహుశా ఈరోజు భారతదేశంలో లేడు. సో అటువంటి నాయకుడు వస్తున్నప్పుడు మీరు జనాన్ని ఆపాలి, అడ్డుకోవాలి, వారిని నియంత్రణ చేయాలనుకోవడం మీ అమాయకత్వం. సో ఏదేమైనప్పటికీ రేపు కార్యక్రమం సక్సెస్ అవుతుంది, వారు కాలేజీకి వస్తారు. ఒకవేళ అడ్డాలని చెప్పి చూస్తే అవసరమైతే రోడ్డు మీద నుంచి అన్నా ప్రజల్ని ఉద్దేశిస్తూ పత్రికలతో మాట్లాడేటువంటి ఒక కార్యక్రమం తీసుకుంటాం. సో ఇవన్నీ కాకుండా ఏదైతే ఒక ప్రక్రియ ప్రకారం ఏం చేయాలనేటువంటి దానికి మేము బాధ్యత తీసుకుంటాం. మీరు సహకరించండి. మీరు ప్రభుత్వం మీద ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఒత్తి ఒత్తిడికి తలగ్గమని చెప్పి కోరుతా ఉన్న పోలీస్ శాఖని ఇవన్నీ మానేసి సామరస్యంగా చేసుకునేటువంటి దానికి రోడ్డు కానీ లేకపోతే కార్యక్రమం కానీ సామరస్యంగా జరిపేటువంటి దాన్ని సహకరించమని చెప్పి మరొకసారి మీ ద్వారా కోరుతా ఉన్నాను.